నమస్తే, welcome to Aadya T V. నేను మీ స్వర్ణ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, సినీ పరిశోధకులు ఇమ్మంది రామారావు గారు. నమస్తే అండి.
నమస్తే.
రామారావు గారు, సంక్రాంతి అయిపోయింది, ఉగాది వస్తుంది, రైట్?
అవును
సో ఉగాది టైం వచ్చేసరికి మళ్ళీ పెద్ద సినిమాలు మనల్ని అలరిస్తూ ఉంటాయి.
అవును
సో ఈసారి ఉగాదికి ఏ ఏ సినిమాలు రాబోతున్నాయంటూ చర్చోపచర్చలు నడుస్తున్న నేపథ్యంలో hari hara veera mallu ఈ ఉగాదికే అంటూ ఒక వార్త హల్చల్ చేస్తుంది.
అవును
షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందా? నిజంగానే ఈ ఉగాదికి మనం హరిహర వీరమల్లుని చూడొచ్చా థియేటర్స్లో?
అవును. ఇక్కడ hari hara veera mallu ఒకటి ఉంది. తర్వాత భోలా శంకర్ అని వాళ్ళ అన్నయ్య గారితో, చిరంజీవి గారితో ఒక సినిమా ఉంది. అలాగా కొన్ని సినిమాలు సంక మన ఉగాదికి ప్లాన్ చేసుకుంటున్నారు అన్నమాట. అయితే ఇక్కడ ఏమైందంటే ఎందుకో మరి క్రిష్ కాంప్రమైజ్ కాలేకపోతున్నాడు కథ విషయంలో. కథ బాగుండాలి, కథ ఆయనకేంటంటే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉండాలి. డిసైడింగ్ ఫ్యాక్టర్ అంటే ప్రజల తాలూకు అభిమానాన్ని గెలుచుకోవాలి. ప్రజల అభిమానాన్ని గెలుచుకోవడం అంటే అప్పుడు ఏది మేజర్ చంద్రకాంత్ చంద్రకాంత్ ఎలాగైతే ఎన్టీ రామారావు గారికి జనంలో చాలా మంచి పేరు తెచ్చిందో, అలాగే బొబ్బిలి పులి ఎలాగైతే జనంలో మంచి పేరు తెచ్చిందో, సర్దార్ పాపారాయుడు ఎలాగైతే జనాలకి దగ్గర చేసిందో, అట్లాంటి మాస్టర్ పీస్ కావాలన్నది వాళ్ళ సంకల్పం మొదట అలాగే మొదలుపెట్టారన్నమాట.
అవును అవును,
ఎందుకో hari hara veera mallu చాలా బాగా వచ్చినప్పుడు కూడా కాంప్రమైజ్ కావటం లేదు.
ఎక్కడో క్రిష్ గారికి డిసప్పాయింట్మెంట్ ఉంది ఆ ప్రాజెక్ట్ మీద అని కూడా వార్తలు ఉన్నాయి.
అవును, you're right. ఎందుకంటే అది ఆశించినంత డైనమిజం అందులో కనబడటం లేదు. అది ఎందుకంటే క్రిష్ గారు అంటే కొంచెం సబ్జెక్టులో వాటిలో మంచి ప్రవేశం ప్రవేశం ఉంది.
స్క్రిప్ట్ మీద మంచి దిట్టు ఉంటుంది ఆయన.
దాన్ని అంటే సన్నివేశాన్ని ఆవిష్కరించడంలో కూడా ప్రాణం ఉంటుంది, వైటల్గా ఉంటాడు క్రిష్. మరి ఎందుకో తెలియదు కానీ ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ గారు మొత్తం తన తాలూకు అంటే సినిమాటిక్ ఎఫర్ట్ అంతా పెట్టాడన్నమాట. ఈ సినిమా ఎలాగైనా జనంలో పెద్ద ఒక సంచలనం సృష్టించాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు.
బట్ పవన్ కళ్యాణ్ గారు ఇటు ఈ సినిమా చేస్తూ ఉండగానే రాజకీయాల్లో కూడా తిరుగుతూ ఉండడం వల్ల ఈ డేట్స్ అడ్జస్ట్మెంట్ వల్ల ఒక ప్రాబ్లం అయింది.
అవును
అండ్ కొంచెం ఫాస్ట్గా షూటింగ్ అయిపోవాలి అనుకుని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసారు, అంత ఎఫర్ట్ పెట్టలేదేమో అని కూడా ఒక వార్త.
అవును. లేదమ్మా, మీరు సినిమా గురించే మాట్లాడతారు కానీ ఒక్క క్షణం, అంటే మిమ్మల్నే కాదు ప్రేక్షకులు కూడా చెప్తున్నాను, ఒక్క క్షణం పవన్ కళ్యాణ్ తాలూకు మానసిక స్థితి ఆలోచించినట్టయితే మీరు కళ్ళ కళ్ళు చెమరుస్తాయన్నమాట. ఆయన మొత్తం డబ్బు ఖర్చు పెట్టేస్తున్నాడు, వచ్చిన డబ్బంతా ఖర్చు పెట్టేశాడు, బ్యాంకులో నిల్వలు ఖర్చు పెట్టేశాడు, అప్పులు చేసి ఖర్చు పెట్టేశాడు, సినిమాకు వచ్చినటువంటి ఆ రెమ్యూనరేషన్ కూడా ఖర్చు పెట్టేశాడు. ఇంకేదైనా బ్యాలెన్స్ మిగిలిపోతుందంటే ముందే తీసుకున్నాడు కదా, ఆ సినిమాని పూర్తి చేసి ఆ బ్యాలెన్స్ తీసుకోవాలి. ఇంకా మిగిలింది ఒక ఇరవై కోట్లు ఎంత ఉంటే ఆ బ్యాలెన్స్ సినిమా పూర్తి చేసి తీసుకోవాలి. ముందే మొత్తం తీసుకున్నాడు కనుక ఈ బ్యాలెన్స్ తీసుకునే ఈ తాలూకు ఈ గ్యాప్లో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా ఎందుకు? ఆయన్ని రాజకీయంగా ఎదిగేలా చేసేందుకు. అంటే ఒక బొబ్బులిపూరిలాగా, ఒక సర్దార్ పాపారాయుడులాగా రాజకీయంగా ఎదిగేలాగా చేసేందుకు సినిమా చేస్తున్నాడు. ఈ డబ్బుల కోసం అంటే ఆయన కూడా మరి పార్టీ మనుగడ ఉండాలి కదా. పార్టీలో ఈయన ఒక్కడు తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఖర్చు పెట్టడు, ఈయన ఇంకెవరిని అడగడు, మొహమాటస్తుడు. ఆయన వాళ్ళ అన్నయ్య గారిని అడగడు, ఎవరిని అడగడు, ఒకరికి ఇవ్వడమే తప్ప అడగడం తెలియదు ఎవరికి, పవన్ కళ్యాణ్కి. ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ సినిమా మీద దృష్టి పెట్టి సినిమా బెటర్మెంట్ కోసం ఆలోచిస్తుందంటే ఆ పవన్ పరిస్థితి ఎలాగంటే అటు రాజకీయాలు ఓ తన కాలి కింద గొయ్యి తవ్వేస్తున్నాయి, తన చుట్టూ కట్టల పాము తిరుగుతున్నాయి.
ఇప్పుడు అందరూ అదే అంటున్నారు, రెండు పడవల మీద కాలేస్తే కష్టం కదా అని.
ఆ రెండు పడవల మీద కాదు, కావాలంటే ఆయన ప్రోత్సహించే వారు ఉంటే బాగున్ను, కానీ అసలు నువ్వు రాజకీయాల్లోకే రావద్దు. ఎందుకంటే ఆయన రాజకీయాల్లోకి వస్తే మిగతా ఎవరైతే ఇప్పుడు మామూలుగా రూలింగ్ పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పెద్ద ప్రతిబంధకం, అంతే కదా. రాజకీయాల్లో రావద్దని చెప్పి తెలుగుదేశం అంటం లేదు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఎందుకంటే మా ప్రతిబంధకం, నువ్వెందుకయ్యా రాజకీయాల్లోకి వస్తావు, వార్డు మెంబర్గా కూడా గెలవలేవు అని చెప్పేసి ఆయన్ని మానసికంగా గాయపరుస్తున్నారు. వార్డు మెంబర్గా గెలవనప్పుడు నువ్వెందుకు భయపడతావు? ఆయన వస్తుంటే భయపడి చస్తున్నావు కదా. అందువల్ల ఇవన్నిటినీ తట్టుకొని రావడం మరి పవన్ కళ్యాణ్ ఎంత మానసికంగా టెన్షన్ అనుభవిస్తున్నాడో ఆలోచించండి.
అండ్ ఇప్పటి వరకు ఒక జోనర్ ఆఫ్ క్యారెక్టర్స్ చేశారు పవన్ కళ్యాణ్ గారు.
అవును అవునవును
అండ్ మనం వకీల్ సాబ్లో ఒక డిఫరెంట్గా క్యారెక్టర్ని చూసాం. ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి హరిహర వీరమల్లులో ఆయన క్యారెక్టర్ని ఎలా చిత్రీకరించారు, ఎలా ఉండబోతున్నారు అనే దాని మీద కూడా రైట్ భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
అవునవును అవునవును. అంటే హరిహర వీరమల్లులో ఆయన తాలూకు గెటప్ చాలా స్టైలిష్గా ఉందన్నమాట. ఇంతవరకు చిరంజీవి గారికి కూడా అటువంటి గెటప్ రాలేదు. ఇంతవరకు చిరంజీవి గారు కాదు కదా, ఎవరు కూడా అటువంటి స్టంటు రాలేదు. ఆ స్టంట్ బల్యాలతో స్టంట్ అది చూస్తే చాలా బాగా చేశాడనమాట. ఆ మనిషి కూడా మనకి చంద చందమామ కథల్లో శంకర్ బొమ్మలు వేసేవాడు. అంటే అలా గుర్రం మీద పరిగెడుతుంటే అలాగా వెనక పరదాలలాగేమో కండువ ఎగిరిపోతుంటుంది, చాలా స్టైలిష్గా ఉంటుంది అన్నమాట. అలాగా ఉంది ఆ గెటప్. తర్వాత పవన్ కళ్యాణ్ ఆ లుక్ కానీ ఆ పెర్ఫార్మెన్స్ కానీ సంథింగ్ ఎక్స్ట్రాడినరీగా ఉంది అన్నమాట. అందువల్ల ఆ సినిమా మీద చాలా మంచి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇన్ని కష్టాలు పడుతూ, ఇంత డబ్బులకి ఇబ్బంది పడుతూ, తర్వాత ఏమో ఇన్ని అంటే మైండ్ గేమ్ ఎంతమంది ఆడుతున్నప్పుడు కూడా ఇవన్నిటినీ లెక్క చేయకుండా ఆ సంకల్ప బలంతో ముందుకెళ్తున్నాడంటే పవన్ కళ్యాణ్ నిజంగా హ్యాట్స్ ఆఫ్.
అండ్ ఉగాది లేకపోతే ఇటువంటి పెద్ద పెద్ద పండగల టైంలో ఒకరితో ఒకరు ఎవరెవరు పోటీ పడుతున్నారా అంటూ చెక్ చేసుకుంటూ ఉంటారు.
అవునవును
అందుకో అందువల్ల కొన్ని సినిమాలకు ముందు కొన్ని సినిమాలు వెనకాల కూడా మనం వేసుకుంటూ ఉంటారు.
అవునవును
ఒకవేళ ఉగాదికే భోళా శంకర్ వచ్చేసి ఉగాదికే హరిహర వీరమల్లు కూడా వస్తే అన్నదమ్ముల మధ్య పోటీ ఉండేలా కనిపిస్తోంది.
అదే ఈ రెండు వస్తాయని అనుకుంటున్నాము, కానీ వాళ్ళ అన్నదమ్ముల మధ్య పోటీ ఉండదు. అదే అంటే హరిహర వీరమల్లును చూసి చిరంజీవి తగ్గిపోతాడు, లేదా చిరంజీవి సినిమా రావాలంటే హరిహర వీరమల్లు కొంచెం తగ్గుతాడు.
కొంచెం వెనక్కి వెళ్తారు.
ఎందుకంటే ఒక మాసం తగ్గినట్టయితే కాలేజీ స్టూడెంట్స్కి ఏమో సెలవులు ఇస్తారు, సెలవుల్లో మంచి కలెక్షన్స్ ఉంటాయన్నమాట.
అవును.
కనుక ఏదేమైనప్పుడు కూడా చాలా తెలివితేటలుగా ఉంటారమ్మా, తెలుగు తక్కువతనంగా ఉండరు.
ఓకే.
కానీ పవన్ కళ్యాణ్ మాత్రం జనాల్లోకి చొచ్చుకుపోతాడు, జనాలకి మహా ప్రేమపాత్రుడు అవుతాడు అన్నమాట.
సో చూడాలి హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ గారు ఎలా రాబోతున్నారో అండ్ ఆయన కెరీర్కి అలానే రాజకీయాలకి ఎలా ప్లస్ అవబోతోందో ఎటు వేచి చూడాల్సిందే.
అవును అవును అవునమ్మా, జన జనాల మనసులు గెలుచుకుంటాడని కోరుకుంటూ.
Thank you so much. Thank you.